హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel పల్లెటూరు జీవితం. నేను మీ ఝాన్సీని. అందరికీ అయితే గుడ్ ఈవినింగ్ అండి. Daily routine blog. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్లకే నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఎవరైనా మాకు కర్లపాలెం దగ్గర ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది ఖురాను, ఇది మీకు ఉపయోగపడుద్ది అని చెప్పానని అయితే అనుకుంటున్నాను. మధ్యాహ్నం బీరువాలో ఉంటే ఏదో తీయబోయే నీళ్ళు ఇది ఉందని చెప్పని తీసాడు, మర్చిపోయింది, దీన్ని గుర్తించలేదు ఇంకా. అందువల్ల బయట పెట్టాము, ఎవరికైనా అవసరం అయితే ఇవ్వచ్చులే అని చెప్పానని. అదండి మాకు తెలిసిన సాయిబులు అయితే అదే ముస్లిమ్స్ అయితే ఎవరు లేరండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా మాకు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి, మీకైతే అన్నీ తెచ్చి అయితే ఇస్తాడండి. ఇంకా పోతే మంచం మీద అయితే కొంచెం చండాలంగా ఉంది, చూసి అయితే తడుచుకోమాకండి. బెడ్ లేదు కదండి, చెక్క గుచ్చుకుపోతుంది, పడుకోవడానికి కంఫర్ట్గా ఉండట్లేదు. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అందువల్ల ఏం చేశానంటే పడక మార్చేసాను నేను. ఏం చేశాను అనేది మీకు చూపిస్తానండి. ఈ లోపు అయితే ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. మొత్తం తీసేసానండి మంచాల మీద ఉన్నాయన్నీ. ఎంత ఒత్తుగా వేసినా సరే బెడ్ ఉండిద్ది కదా మెత్తదనం, అదైతే ఉండట్లేదు. అది కాక నైట్ పూట చక్కగా ఈ తలుపులు కిటికీలు అన్నీ మూసేసి పడుకున్నామేమో తెల్లారిపోయిందాక మెలకు ఉండట్లేదు. అబ్బో ఇదైతే చాలా ఇబ్బంది పడతాము, అది ఒకలాంటి బద్ధకం అని కూడా చెప్పొచ్చు. పొద్దునే ఆలోచించామని నేను ఇద్దరం ఛాన్స్ సేపు అసలు మెలకు రావడం లేదు. నాలుగున్నర ఐదు అవుతుందంటే టయానికి తెల్లారిపాటు తత్తరలాడుతా లేచేవాళ్ళం పిల్లలు కానీ నేను కానీ. అసలు ఎవరికి కూడా మెలకు అనేది రావట్లేదు. అందువల్ల నేను ఒకటి చేశాను, మీకు చెప్పడం కంటే చూపిస్తాను రేటు చూపిస్తానండి. ఇవన్నీ శుభ్రం చేసుకుని వస్తాను. అనిల్ అయితే లేడండి, సురేష్ అన్నయ్య వాళ్ళ బావ మధ్య కిరణ్ ఉంది కదా, కిరణ్ వాళ్ళ చిన్న అన్నయ్యది ఈరోజు రిసెప్షన్ అయితే రెండు భోజనాలకి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా ఊర్లో అయితే ఒకటి దినం కార్యక్రమం ఒకటి ఉంది, రెండోది వచ్చేసరికి అక్కడ రిసెప్షన్ ఒకటి ఉంటే మళ్ళీ రెండు చోట్లకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ తినేసేసి మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడికైతే పిల్లల్ని తీసుకెళ్ళామండి. సిరి మిస్ అయింది, అందరం తిన్నాం కదా, సిరి తినలేదని మనసులో ఎక్కడో వెళ్తుగా ఉంది. అయినా సరే ఇక్కడ అది తర్వాత చేతానండి. ఇక సిరి తినలేదని చెప్పానని నేను కిరణ్ని కొంచెం పిల్లలకి అన్నం పంపించమని చెప్పానంటే ఫోన్ చేసింది. అది తీసుకురావడానికి అయితే అనిల్ అయితే వెళ్ళాడండి. ఈరోజు అయితే పనికి అయితే వెళ్ళలేదండి, రేపు పని ఉంది చెప్పాను కదా. ఈరోజు మన మనిషి చనిపోతే ఈరోజు అయింది దినం, అందువల్ల అయితే అందరం సెలవు పెట్టుకున్నామండి. మాకైతే మా ఊర్లో ఎలాగో మనిషి చనిపోయినా ఇలా దిన దినం కార్యక్రమం జరిగిన పనికి అయితే వెళ్ళరండి, అలా సెలవు పెట్టారు. నేను ఇంటి దగ్గర ఉన్న రోజున వీళ్ళకి సెలవు ఉండదు, వీళ్ళకి సెలవు ఇచ్చిన రోజు నేను ఇంటి దగ్గర ఉన్నా.
రేపు అంటలేదా?
రేపు మరి నాకు పని ఉంది, రేపు వీళ్ళకి సెకండ్ సాటర్డే, రేపు వీళ్ళకి సెలవు వచ్చిందండి. మధ్యాహ్నం దాకేగా మరి మధ్యాహ్నం వచ్చేస్తాగమ్మా, మూడు మూడు అయ్యింది వచ్చేసరికి. సిరి నవ్వుకుంటుందండి. ఇప్పుడే మేస్త్రం ఫోన్ చేసింది, నీళ్ళు అంట ఎక్కువ ఉన్నాయంట వర్షం పడటం వల్ల, రేపైతే కలుపు లేదులే అని చెప్పాను అంటే సిరి అయితే ఎగురు గంతేస్తుంది. క్యారేజీ చూడండి, అన్నం పెట్టుకొస్తాకి క్యారేజీ తీయమన్నాడు. క్యారేజీ పగిలిపోయిందండి. నేను ఫస్ట్ టైం మినంకి వెళ్ళేటప్పుడు కొనుక్కొచ్చాడు నాకు అనిల్. ఎక్కడ ఉండాలి, ఇది కొంచెం కనపడుతుందా లేదు. జోగి ఝాన్సీ రాణి. అనిల్కి పాపం తెలియలా, ఇది పల్స ఉంది రేకు, ఇది వంగిపోతుంది. ఈసారి మంచి క్యారేజ్ ఒకటి తీసుకోవాలి పనుల్లోకి. అసలు ఇది చూడండి, ఎక్కడ చల్లదనం దొరికితే అక్కడైతే చీమలు వచ్చేసేస్తున్నాయి. చీమలు చేపలేసి ఉండాలి. ఒక్క నిమిషం ఉండండి. కామెంట్ కూడా పెట్టారు ఫ్రిడ్జ్లో పెట్టుకోమని చెప్పానని. ఈ ఫ్రిడ్జ్లో కింద మనదేమో అరలరలో లేదు కదండి, కింద పెట్టేసరికి ఆ చల్లదనానికి నీళ్ళు వచ్చేసేసి మొత్తం పాడైపోతున్నాయి. అందువల్ల నేను ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, కూరగాయలు బయటే పెడుతున్నాను. వెళ్ళట్లే, వెళ్ళండి.
అయితే తింటల్లా చాప్లీస్.
ఇవన్నీ సంగతి మీకు చూస్తే అర్థమైపోయింది అనుకుంటా. మకాం అయితే హాల్లోకి అయితే మార్చేసామండి. నిజంగా అది చెక్క మీద పడుకునే కంటే నేల పడక కూడా మంచిది అంటారు కదా, ఇక్కడికైతే మార్చేసాను. వంటగదిలో నేను డమడమాలు మంచి శబ్దాలు చేస్తాను కదా, అది కూడా ప్లస్ పాయింట్. అంటే నేను చేసే పనికి గోలకి మెలుగు వచ్చేసింది కదా అని చెప్పానని.
అప్పుడు కూడా మెలకు వచ్చేసిద్ది.
నాకు కూడా నేను ఇక్కడ ఉండే వాళ్ళ అక్కడ ఉండి పడుకుంటే నేను ఒక్కదాన్ని బిక్కు బిక్కుగా ఉంటుంది కదా, అలా రెండు అయితే కంఫర్ట్ అయితే చూసుకున్నానండి. అదన్నీ సంగతే.
ఏంది ఇప్పుడు ఉతికావా లేకపోతే?
ఆ యార్ల పొద్దున్న ఉతికినాయే
ఏందక్కాయ్
అన్నం
కిరా, నువ్వు నా దుంప తెంపేవులేరా. ఇదిగో
ఉందా లేదా?
ఉందా
లేదు, ఇదిగో మీ సురేష్ అన్నయ్య మరీ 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 పెట్టి పంపించాడు.
ఉందమే.
ఏంటిది ఓపెన్ చేయి.
ఏం చేపలు చూపి.
ఏందంటది?
యా లెగ్ పీస్లు వేసాడు ఆ అన్నయ్య.
అబ్బో
ఉమ్.
సరే పద.
Thank you daddy.
నాకెందుకు, సురేష్ మామకు చెప్పండి thank you. Kiran అత్తకనా సురేష్
చెప్పండి అమ్మాయి,
వచ్చాడా సురేష్ భయ్యా?
సురేష్ మామకన్నా కిరణ్ అత్తకు చెప్పండి.
చెప్పండి అమ్మాయి.
Thank you Suresh భయ్యా. కిరణత్త
నల్లగా కనపడుతున్నారు, లోపల చెబుతులే పండి.
సరే.
ఇవ్వండి సురేష్ అన్నయ్య ఇంటికాడ నుంచి తెచ్చిన ఐటమ్స్ అయితే పలావ్, చికెన్, స్వీట్ కేసరి, గోంగూర
లెగ్ పీస్
ఫ్రై. అదేవిధంగా ఇందాక నేను చెప్పాను కదండి, భోజనానికి వెళ్ళి భోజనానికి వెళ్ళిన దగ్గర ఇంకొకటి ఉందని చెప్పానని. అంటే మేమందరం వెళ్ళాము ఇక్కడికి ఊళ్ళో భోజనానికి, సిరి లేదు,
అక్కడ దాచి పెట్టామా మొత్తం ఎతికా.
సిరి లేదని చెప్పానని. అది చూడండి,
నాకు నాకు
అది అంచక్క, ఇది నాది, ఇది ఇది మీ నాన్న సగం తినేసాడు, నీది నువ్వు తినేసావు. పిల్లల కోసం అయితే తీసుకొచ్చానండి. అందరూ సిరి సిరి అన్నారు, సిరి సిరి అని ప్రత్యేకం ఏమి లేదండి. మళ్ళీ చెబుతున్నాను నేను, వేరేగా ఏం కాదు, మామూలుగా చెబుతున్నాను, అందరూ సమానమే. కానీ అందరం తిన్నాం కదా, తను లేదని చెప్పానని ఇంటికి తీసుకొచ్చాం ప్రత్యేకంగా.
కేక్ వచ్చింది, కేక్ మా నాకు
తీసుకో నీ ప్లేట్ నువ్వు తీసేసుకొచ్చింది తల్లి. మంచిగా నీ ప్లేట్ ఏది? ఇది దీనిలో నీకు ఏది కావాలి?
నాకు
మూడిట్లో
ఇది నాకు
ఏతున్నా నాన్న,
లాస్ట్
లాస్ట్ కాదు రే, లాస్టా లాస్ట్.
లాస్ట్లో మిగిలిపోయిందంటే నీకే కదమ్మా.
స్వీట్ స్వీట్ కడతానండి.
స్వీట్ తర్వాత తింటా.
తర్వాత తింటారా?
మామ నాకు నాకు గోంగూర తర్వాత తీసుకుంటా.
గోంగూర తింటారు ఎవరన్నా?
నేను కూడా తర్వాత తీసుకుంటా.
స్వీట్ తర్వాత అంటే ఇప్పుడు తింటావా? తర్వాత తింటావా? ఇప్పుడు తినేసి అయితే. ఇంకొకసారి కిరణాథ్కి సురేష్ మైకి thanks చెప్పండి.
Thank you
అన్సి నువ్వు కూడా చెప్పమ్మా,
Maya. Thank you Kiran Suresh Maya.
చెప్పు.
Thank you Kiran Suresh Maya. Thank you Kiran Suresh Maya.
Thanks అన్నయ్య కిరణ్. అంతేనండి.
చేతార అయితే పడుకుందండి.
బాయ్.
బాయ్ అంచి బాయ్ ఉందమ్మా.
మా చెల్లి బదులు బాయ్.
బాయ్.